ఆట కావాలా, పాట కావాలా, స్వచ్ఛమైన అచ్చ తెలుగు బిడ్డ కావాలా.
ఇంకెంత దిగుతావమ్మా, ఏడెక్కలేదా?
హరి, నీ చదువుకు తగ్గ ఉద్యోగం ఇప్పించలేకపోయాను బాబు.
ఏంటి బాబాయ్?
నువ్వు ఇలా కష్టపడుతుంటే నాకే బాధగా ఉంది.
నేను రైతు బిడ్డను బాబాయ్, బరువులు మోయటం నాకు అలవాటే. అయినా మన చదువులు మనకింత తిండి పెట్టాలని ఆలోచించాలి గాని కుర్చీల్లో కూర్చోబెట్టాలనో ఏసీల్లో పడుకోబెట్టాలనో ఆలోచించకూడదు.
శభాష్ బాసు, కొటేషన్ అద్దరు కొట్టేశావు. మన దేశంలో చదువుకున్న వాళ్ళందరూ నీలాగా ఆలోచిస్తే అమెరికాకి ఐదేళ్లు ముందుంటాం. బాసు, ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. ఆహా, బాక్సులు బద్దలు కొట్టే ఫేస్ బాసు నీది. నాలాంటి దాన్ని ముందో వెనకో వేసుకున్నావనుకో, ఆంధ్ర తమిళనాడు కలిపి కుమ్మేయచ్చు.
చాలా ఆపవే హరి. ఈ అమ్మాయి పేరు రాణి, అందరూ టీ పాప అంటారు. నోరు ఎంత పెద్దదో మనసు అంత మంచిది.
నా గురించి నేను చెప్పుకుంటాను గాని మీరు టీ తీసుకోండి, చల్లారిపోద్ది. ఇదిగో బాసు, స్పెషల్ టీ. మళ్ళీ టీ కావాలంటే రాణి అని పిలువు, ఓణి ఎగరేసుకుంటూ టీ తీసుకుని వచ్చేస్తా.
అలాగే.
బాసు, మనలో మన మాట, నువ్వు హాఫ్ అని నేమాక,
ఏంటి? ఏ
లేడీసు టెంప్ట్ అయిపోతారు.
మిస్టర్, నేనెవరో తెలుసా?
తెలియదు సార్.
అది కదా అతను.
నేనెవరో తెలియకుండానే జాయిన్ అయిపోయావా? Okay, it's okay. I'm జూచి.
జూచి ఏంటండి బూచిలాగా?
జూచి అంటే జూనియర్ చిరంజీవి. ఇక్కడ మనం ఎంత చెప్తే అంత. పవన్ కళ్యాణ్కి కారు కింద చేతులు పెట్టించింది ఎవరో తెలుసా?
తెలియదండి.
<laughs> నేనే. అన్నట్టు నీకు జిమ్నాస్టిక్స్ తెలుసా?
అబ్బే తెలియదండి.
తెలీదు.
చెప్తాను విను. జిమ్నాస్టిక్ ఫైట్ అంటే గాల్లో ఎగిరి తన్నటం. నీకు ఫైట్ మాస్టర్ విజయ్ తెలుసా?
అతను నేర్పాడా మీకు?
అతనే నా దగ్గర ట్యూషన్ నేర్చుకున్నాడు. ఏయ్, ఇదంతా నీకెందుకు చెప్తున్నానో తెలుసా? ఇందాక వచ్చిందే టీ పాప నగ్మ, అది నా జీడిపప్పు ఉప్మా. దానికి నాకు దడదడ. మా ఇద్దరి మధ్యన రావాలని ప్రయత్నించావో
సార్
చెమ్మ తీస్తా.
బాబాయ్.
హరే, ఏమైంది నాయనా?
ఏం లేదమ్మా, ఏదో పీడకల, నువ్వు పడుకో.
అమ్మా జాగ్రత్త, ట్రాఫిక్ అది చాలా హెవీగా ఉంటుంది.
ఇల్లు జాగ్రత్త. నేను వెళ్ళిన తర్వాత నువ్వు మళ్ళీ బారు అది ఇది అన్నావంటే.
నో బా, నా మీద ఒట్టు. వాళ్ళు ఏదైనా బిజినెస్ లాస్ అంటే హెల్ప్ చేస్తారేమో కానీ.
ఏంటి?
లేదమ్మా, ఇల్లు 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 జాగ్రత్తగా చూసుకుంటానని చెప్తున్నాను. నువ్వు వెళ్ళమ్మా. పిచ్చి తల్లి, నువ్వు ఉన్నప్పుడు ఇల్లు, నువ్వు లేకపోతే బారు. బారుకి వెళ్తాను, నే బారుకి వెళ్తాను.
అమ్మా మాత్రలు వేసుకున్నావా?
వేసుకున్నాన్రా.
గాయత్రి, ఆ షర్ట్ తీసుకురా.
తెస్తున్నానన్నయ్య. అన్నయ్య, హార్బర్ నుంచి వచ్చేటప్పుడు నెయిల్ పాలిష్, జడగంట్లు, గాజులు, రబ్బర్ బ్యాండ్లు తేవా?
ఏంటమ్మా? కలర్ నీల్ పాలిష్లు, నాలుగు రకాల రబ్బర్ బ్యాండ్లు, హైటెక్ తిలకం, కాటుక డబ్బాలు రెండు. ఇవన్నీ తేవటం కుదరదు గాని.
నాన్నగారు వస్తున్నారు.
ఏంటన్నయ్య అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదమ్మా, ఆ చీటీ ఇలా ఇవ్వు, నేను తీసుకొస్తాను. అన్నయ్యకి ఎవరన్నా డబ్బులు ఇస్తారా? అమ్మా నేను హార్బర్కి వెళ్ళి వస్తా.
జాగ్రత్త నాయనా.
హార్బర్కి వెళ్ళే బస్సు వచ్చిందా సార్?
హార్బరా? ఊరు కొత్త అమ్మను పోయి పది నిమిషాలైంది.
మళ్ళీ ఎన్ని గంటలకు వస్తుంది సార్?
రేపు ఇదే టైంకి వస్తుందమ్మా.
ఆటోలో ఆటో
ఏం సార్, బస్ స్టాప్ ముందు నిలబడి ఆటో పిలుస్తున్నారు?
బస్సు మిస్ అయింది, హార్బర్కి వెళ్ళాలి, వస్తారా?
మీటర్ వేస్తే అమెరికాకైనా వస్తాను, రండి. మీరు జిమ్కి ఏమైనా వెళ్తుంటారా?
లేదండి.
పోనీ ఫైటింగ్ ఏమైనా చేస్తుంటారా?
ఫైటింగ్ సినిమాలు కూడా నేను చూడను. దేనికి అడిగారు?
ఫిజిక్ చూసి అడిగానులేండి.
ఇరవై ఐదు రూపాయలు. ఏంటి వెతుకుతున్నారు?
పర్స్ మిస్ అయిందండి.
హలో, మిస్ని కదా అని మిస్సింగ్ కబుర్లు చెప్పొద్దు.
లేదండి, నేను నిజమే చెప్తున్నాను. పర్స్ ఎవరో కొట్టేశారు.
సిల్వెస్టర్ స్టాలిన్ లెవెల్లో బాడీ మెయింటైన్ చేస్తున్నావు, పర్సు మెయింటైన్ చేయడం తెలీదా?
మీ డబ్బులు సాయంత్రం మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తానండి.
ఏంటి ఇంటికొచ్చి ఇచ్చేది? ముందా చేతుకున్న వాచ్ ఇవ్వు. సాయంత్రం డబ్బులు కట్టి వాచ్ తీసుకెళ్ళు.
అలాగే.
ఏంటి నిన్న నా నగ్మ చేయి పట్టుకున్నావట?
నేనా? ఎప్పుడు?
ఏమి తెలియనట్టు మాట్లాడుకో. నిన్న అది నీకు టీ ఇస్తుంటే నీ వేళ్ళు దాని వేళ్ళకి తగిలించావు.
తగలకుండా ఎలా తీసుకుంటాం సార్?
తీసుకోవాలి, లేకపోతే నేను జూ బా అయిపోతాను.
జూబానా?
Yes, junior Balakrishna. చెప్పు, ఎక్కడ కొట్టున్నావు? Jagadamba centre, Leela Mahal centre, Gajuwaka, Seethammadhara, Purna market, A V M college, any time any centre. Address నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పనా సరే, single fight or batch fight. చెప్పు ఎక్కడ?
ఎందుకులేండి సార్, రేపటి నుంచి తగలకుండా తీసుకుంటా.
తగలకుండానే కాదు, దాన్ని చూడకుండా తీసుకోవాలి. లేకపోతే తెలుసుగా జిమ్నాస్టిక్ ఫైట్ అయిపోతుంది. హలో
సార్. ఏంటి బాబాయ్ అందరూ డల్లుగా కూర్చున్నారు?
సాయంత్రానికల్లా ఈ సరుకు లోడ్ చేయాలి. మేమా ఐదుగురం ఉన్నాం. సాయంత్రం లోపల ఇవి కనుక లోడ్ చేయలేకపోతే ఆ మేనేజర్ మాకు ఈ వారం కూలీ కట్ చేస్తానన్నాడు.
సాయంత్రంలోగా కదా మనం చేసేద్దాం.
హలో, మోసేయడానికి అదేమి ఎండుగడ్డి ఒర్రి పొట్టు కాదు. ఒక్కొక్క బస్తా వంద కేజీలు ఉంటది. గబగబా ఎత్తేస్తే బ్లడ్ గ్రీజ్ అయి కారుద్ది.
బాబాయ్ నాకు ఒక్క అవకాశం, ఈ మధ్యాహ్నానికల్లా పని అయిపోద్ది.
మధ్యాహ్నం దాకెందుకు, ఇప్పుడు బస్తా ఎత్తు, చెమ్మ పడుద్ది.
బాస్ నీలా డబ్బా బాడీ కాదు, ఒంటి చేత్తో ఓడను లాగే కెపాసిటీ ఉన్నాడు. నువ్వెత్తు బాసు, నీ వెనకాల నేనున్నాను. ఏయ్ చూసావా?
ఏమనుకున్నావా బాస్ని?
తీ తీ. అదే. తీరా.
అదేంటండి వంద రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు?
ఈ రోజు నుంచి వంద పెంచాం. ఎలా?
ఏంటి బాబాయ్ ఇది?
ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఈ హార్బర్లో మామూళ్ళు వసూలు చేస్తున్నారు.
మామూళ్ళు ఎందుకు ఇయ్యాలి?
వద్దులేమ్మా, ఇలా అడిగినందుకే చాలా మందికి చేతులు కాళ్ళు తీశారు.
కాళ్ళు చేతులు తీసేశారా?
కాళ్ళు చేతులే కాదు బాబు, ఇవ్వకపోతే ప్రాణాలు కూడా తీస్తారని భయపడి మామూళ్ళు ఇస్తున్నాం.
ఈ వారం మా అక్కకు పెళ్ళన్నా, వచ్చే వారం రెండు వారాలు కల్పించేస్తానన్నా.
పెళ్లి లేదు గిల్లి లేదు, ఎవరా
హరి
అన్నా నీకు దండం పెడతాన్నా.
పోరా. ఏంట్రా ఇది?
పాపమన్నా అక్క పెళ్ళి అంటున్నాడు.
ఏ ఊరు అనేది?
బాబు కొంచెం ఆగండి, మీకు దండం పెడతాను. మీ సంగతి వాడికి తెలీదు, కొత్తగా చేరాడు. నా మాట విని ఒక్కసారికి వదిలేండి. హరి, ముందు ఇక్కడి నుంచి పద పద.
అది కాదు బాబాయ్,
వాళ్ళతో మనకి
నేనే గొడవ ఎందుకన్నా?
అగో గొడవ ఎందుక అంటే కొడతావా?
బాబు తప్పైపోయింది, ఇతనికి ఏం తెలియదని చెప్పాను కదా.
బాబాయ్
ఏంట్రా కొట్రా కొట్రా నీ అబ్బా.
లేరా రేయ్, నీళ్లలో దిగి ముసలిని కదిలించు, అడవికెళ్ళి సింహాన్ని కదిలించు, బతుకుతావేమో గాని అకారణంగా ఈ హరిని కదిలిస్తే మాత్రం చచ్చిపోతారు. ఇంకొక్కసారి ఎక్కడైనా మామూలు వసూలు చేస్తూ కనబడ్డారో మీరు కాళ్ళు చేతులు మాత్రం ఎత్తేస్తారు. అక్కడే నేను తలకాయలు కోస్తా.
అన్నో, అప్పుడెప్పుడో భక్త ప్రహ్లాద సినిమాల్లో ఉగ్ర నరసింహస్వామి స్తంభం పగిలి కొట్టుకొని రావడం చూశాను. మళ్ళీ అదే ఎఫెక్ట్ లో నిన్ను చూస్తున్నాను. నువ్వు మామూలు మనిషి కాదన్నా. అమ్మా అయ్యి బాబోయ్, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, అంత మాట అనకు బాసు.
అదేంటి సార్,
నీ హ్యాండ్ గురించి తెలియక ఏదేదో వాగేశాను. ఈ హ్యాండ్ వెనకాల చాలా నెట్వర్క్ ఉందని తెలుసుకున్నాను. ఆశీర్వదించవచ్చు.
జిమ్నాస్టిక్స్ ఫైట్ తెలిసిన వాళ్ళు మీరే అలా మాట్లాడితే ఎలా?
నా బొంగు స్టిక్ నాకు మామూలు స్టిక్ తిప్పడమే రాదు. నేను జమ్లా స్టిక్ ఏంటి బాసు? బాసు నన్ను నీ యాక్సిడెంట్ గా పెట్టేసుకో బాసు.
అలాగా?
అదే అలారా దారికి. నేను బాసు బాడీ చూసినప్పుడే చెప్పాను ఇది మామూలు బాడీ కాదని. బాసు, నీ హ్యాండ్తో వాళ్ళని బ్యాండ్ వాయించినందుకు ఇదిగో బాసు నా స్ట్రాంగ్ టీ.